హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ gongura curry. పాతకాలం పద్ధతిలో గోంగూరని మెదిపి తాలింపు పెట్టుకుని ఇలా కూర చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ gongura curry అన్నం, రోటీ, పులావ్లోకి చాలా బాగుంటుంది. ముందుగా ఫ్రై ప్యాన్లో పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ ధనియాలు, 2 ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిర్చి, మెంతులు, ధనియాలు వేగిన తర్వాత వేయించుకున్నవన్నీ రోట్లో వేసుకొని మెత్తగా పొడిలా దంచుకోవాలి. మెత్తగా పొడిలా దంచుకున్న మసాలా పొడిని ఒక గిన్నెలోకి తీసి పక్కనుంచుకొని gongura curry చేసుకోవడానికి నేను 2 కట్టల గోంగూరని వలుచుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలాగే 2 టమాటోలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకున్నాను. గిన్నెలోకి కానీ కళాయిలోకి కానీ వలుచుకుని శుభ్రం చేసుకున్న gongura వేసుకొని అందులో టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అందులో 7-8 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసుకొని గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని గోంగూరని ఉడికించుకోవాలి. gongura ఉడుకుపట్టిన తరువాత అన్నీ కలిసేటట్టు గరిటెతో కలుపుకుంటూ గిన్నెలో వేసుకున్నవన్నీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. gongura, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలన్నీ మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉడికించుకున్న గోంగూరలో ముందుగా దంచిపెట్టుకున్న మసాలా వేసుకొని గోంగూరని పప్పుగుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. గోంగూరని మెత్తగా మెదుపుకున్న తరువాత కూరలో తాలింపు వేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తరువాత అందులో 1 స్పూన్ పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తరువాత అందులో 2 ఎండుమిర్చి, ఉంటే 4 చల్లమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఊరమిరపకాయలు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఎండుమిర్చి, చల్లమిరపకాయలు వేగుతున్నప్పుడు అందులో 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకొని వేయించుకున్న తాలింపుని మెదుపుకున్న గోంగూరలో వేసి కలుపుకుంటే పాతకాలం పద్ధతిలో gongura curry రెడీ అయిపోతుంది. ఈ పద్ధతిలో gongura curry చేసుకొని తిన్నారంటే gongura తెచ్చుకున్న ప్రతిసారి మళ్ళీ ఇలానే కూర చేసుకుని తింటారు. అంత బాగుంటుంది gongura curry. వీడియో నచ్చితే లైక్ చేయండి. gongura curry ఈ పద్ధతిలో చేసుకుని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.